శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలో, రోజుకొక నైవేద్యం అలంకారాన్ని బట్టి అమ్మవారికి సమర్పించలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో మనకి విజయవాడ క్షేత్రంలో, శ్రీశైల క్షేత్రంలో అమ్మవారు రకరకాల అలంకారాల్లో దర్శనమిస్తుంది. రోజుకొక అలంకారాన్ని బట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించలేని వాళ్ళు ఎవరైనా సరే దానికి ప్రత్యామ్నాయంగా ప్రతిరోజు కూడా ప్రత్యేకమైన నైవేద్యాలు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అలాగే నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా నవరాత్రుల్లో కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో పూజ చేస్తే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ముందు ఎవరైనా సరే నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారి విగ్రహం పెట్టుకొని, లేదా కలశం ఏర్పాటు చేసుకొని, లేదా శ్రీచక్రం ఉంచుకొని, లేదా ఫోటో ఉంచుకొని పూజ చేస్తే చాలా మంచిది. అయితే తొమ్మిది రోజులు పూజ చేయలేని వాళ్ళు సప్తరాత్ర వ్రతము అనే పేరుతో ఏడు రోజులు పూజ చేసుకోవచ్చు. అలా చేసినా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంటే తదియ తిథి నుంచి ఏడు రోజుల పాటు అమ్మవారిని పూజించుకోవచ్చు. అలా కూడా చేయటం వీలు కాని వాళ్ళకి పంచరాత్ర వ్రతం అని చెప్పారు. అంటే పంచమి తిథి నుంచి ఐదు రోజుల పాటు రోజు అమ్మవారిని పూజించుకోవచ్చు. అలా కూడా చేయలేని వాళ్ళకి త్రిరాత్ర వ్రతం అని చెప్పారు. అంటే కేవలం మూడు రోజులే అమ్మవారిని పూజించుకోవచ్చు. దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ మూడు రోజులు అమ్మవారిని పూజించినా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అయితే ప్రతిరోజు కూడా అమ్మవారికి రాత్రిపూట పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే సప్తరాత్ర వ్రతం, పంచరాత్ర వ్రతం, త్రిరాత్ర వ్రతం అంటూ శాస్త్రం చెప్పింది. అంటే నవరాత్రుల్లో రాత్రిపూట అమ్మవారిని పూజిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలా దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి మూడు రోజులు కూడా పూజ చేయలేని వాళ్ళకి నవమి రోజు పూజ చేస్తే నవరాత్రుల్లో అన్ని రోజులు పూజ చేసిన ఫలితం కలుగుతుందని దేవీ భాగవతంలో చెప్పారు. కాబట్టి నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు మహర్నవమి రోజు అమ్మవారిని పూజించండి. నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని పూజించిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా రోజుకొక అలంకారాన్ని బట్టి నైవేద్యం సమర్పించలేని వాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు కూడా అమ్మవారికి మహానైవేద్యం సమర్పించుకోవచ్చు. అంటే మనం వండినటువంటి అన్నము, పప్పు, కూర, చారు, ఇంట్లో ఉన్న మజ్జిగ, నెయ్యి వేసి ఈ అన్నాన్నే అమ్మవారికి ఈ పదార్థాలతో సమర్పిస్తే దాన్ని మహానైవేద్యం అంటారు. దీన్ని రోజు అమ్మవారికి సమర్పించుకోవచ్చు.
లేదా ఉదయం పూట అమ్మవారిని పూజించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఉదయం పూట కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. సాయంకాలం పూట అమ్మవారిని పూజించే వాళ్ళు వడపప్పు, పానకము, వేయించిన శనగలు అమ్మవారికి నైవేద్యం పెట్టండి. రాత్రిపూట పూజిస్తే చాలా మంచిది. అయితే కొంతమంది పగలు కూడా పూజిస్తారు. పగలు పూజిస్తే కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు నైవేద్యం పెట్టండి. సాయంకాలం కానీ రాత్రి కానీ పూజించేటప్పుడు వడపప్పు, పానకం, వేయించిన శనగలు అమ్మవారికి నైవేద్యం పెట్టండి. అంటే రోజుకొక అలంకారాన్ని బట్టి నైవేద్యం సమర్పించలేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. వీటితో పాటు పేలాలు, చెరకు గడలు వీటిని కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. పటిక బెల్లం కూడా అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. వీటిలో ఏ నైవేద్యం అమ్మవారికి సమర్పించినా కూడా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి రోజుకొక నైవేద్యం అలంకారాన్ని బట్టి సమర్పించుకోలేని వాళ్ళు ఇలా ప్రత్యేకమైన నైవేద్యాలు ఇప్పుడు చెప్పబడిన వాటిల్లో ఏదైనా అమ్మవారికి సమర్పించుకోండి. అలాగే తొమ్మిది రోజులు పూజ చేయలేని వాళ్ళు ఒక్క మహర్నవమి రోజు అమ్మవారి పూజ చేసి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో ఉన్నటువంటి రహస్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగకి ఎలాంటి ప్రాధాన్యత ఉందో, ఆ పండుగ సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తే అన్ని కష్టాలు సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే పండుగలకు సంబంధించిన సంపూర్ణ సమాచారం తెలుసుకోవటానికి మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.